జిల్లా కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి గారికి అట్లాగే ఎన్పిటిసిఎల్ సిఎంపి వరుణ్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి ఇతర డైరెక్టర్లకి వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చేసినటువంటి సిఈలు ఎస్సీలు డిఈలు మీ అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో పాటు దీపావళి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తా దీపావళి అంటేనే వెలుగు నిపుణాం సో ఆ వెలుగించేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే కాబట్టి బహుశా వెరీ రిలవెంట్ ఫెస్టివల్ సో మీ అందరినీ ఇక్కడ ఈరోజు కలుసుకోవటం మాట్లాడటం మీ అందరి ఆలోచనలు వినటం కూడా చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఈ రెండు జిల్లాలు సంబంధించి కంబైన్ డిస్ట్రిక్ట్స్కి ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా కూడా ఎటువంటి ఎలక్ట్రిసిటీ సంబంధించి సమస్య లేకుండా కన్జ్యూమర్స్కి మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం మనం ఏం చేయాలి అనే దానిపైన మీ అందరి అభిప్రాయాలు తీసుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు మీరు అందరు చెప్పింది ఏంటంటే పెద్దగా సమస్యలు లేవు సాధ్యమైనంత వరకు మేము మెరుగైన సేవలు అందిస్తున్నాం కాకపోతే ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు కొన్ని అంశాలు మన దృష్టి తీసుకొచ్చారు ఇంకా ఫ్యూచర్లో పెరిగేటువంటి డిమాండ్ దృష్టిలో పెట్టుకొని మాకు కొన్ని సబ్స్టేషన్స్ కావాలని అడిగారు తప్పనిసరిగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారు చెప్పినటువంటి అంశాలని నేను సిఎంపి గారికి చెప్తా ఉన్నాను మీరు స్టడీ చేసి దాన్ని డిమాండ్ తగినట్టుగా ఏ సబ్స్టేషన్ ఏ ఏ రేంజ్లో అవసరం దాన్ని రికమెంట్ చేసి పంపించాలి తప్పనిసరిగా లెటర్ శాంక్షన్ ఆల్ దోస్ థింగ్స్ పర్టికులర్లీ ఖమ్మం జిల్లా వైఫర్కేషన్ అయిన తర్వాత ఫోర్ అండ్ కేవీ సబ్స్టేషన్ సంబంధించి ఖమ్మం జిల్లాలో ఒకటి కూడా లేదనేది మన చిన్నటువంటి సమాచారం త్వరలో తెలుస్తూ ఉంది జిల్లాకు రెండు ఫోర్ అండ్ సబ్ స్టేషన్స్ అవసరం ఉంటుంది ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి అట్లాగే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూల్స్ ఐదు శాసనసభ నియోజకవర్గాలకి ఐదు శాంక్షన్ చేశారు అప్పటికే ఈ స్కూల్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు వాళ్ళకి సరిపోయేటువంటి టీచింగ్ స్టాఫ్ ఉంటారు వాళ్ళందరూ అక్కడే ఉంటారు మినీ విలేజ్ లెవెల్లో అది తయారు మొత్తం ఉంటుంది సో పదమూడు పద్నాలుగు వేల మంది అదనంగా ఈ స్కూల్స్లో ఉంటారు పవర్ కన్జంప్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది అట్లాగే ఖమ్మం హెడ్ క్వార్టర్లో రఘునాథ్పాలు మండలంలో కొత్తగా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ మెడికల్ కాలేజ్ నర్సింగ్ కాలేజెస్ కొత్తగా వస్తూ ఉన్నాయి సో దానికి అదనంగా పవర్ కన్జంప్షన్ పెరుగుతుంది అట్లాగే ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా మనం కొత్తగా శాంక్షన్ చేసుకున్నాం ఈ జిల్లాలో చాలా చోట్ల సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకి పవర్ కన్జంప్షన్ ఫ్యూచర్లో డిమాండ్ కూడా పెరుగుతుంది కాబట్టి దాన్ని తగినట్టుగా డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడానికి ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి వ్యవస్థని కావాలని అడిగారు వాటన్నిటిని కూడా ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఎక్కడ ఏ అవసరం ఉన్నా కానీ సీఎంపి గారు डरों से माटड प्रपोज पंप गिवेशन नो प्रॉब्लम इन गिविंग शांशन अंड वी हैव एनी प्रॉब्लम गिंग प्रोवैड यो वेर एवर इट इज़ रिक्वर्ड यस गवर्नमेंट इज़ टू गिव द मनी दो वे प्रॉब्लम क्रिया पर्टिकाट स्तंभ पड़पोम का वैरल వాటి ద్వారా పశువులు చనిపోవటం కానీ లేకపోతే మనుషులు చనిపోవటం కానీ జరగకూడదు అనేది ప్రధాన మనిషి విలువని మనం ఎవరు కట్టలేదు ప్రాణం విలువని అది ఎవరి ప్రాణమైనా ప్రాణం పేదవాడి ప్రాణం కూడా మనం విలువ కట్టలేము లైఫ్ కాబట్టి ఎవరి ప్రాణం కూడా ఎక్కడ చిన్న పొరపాటు చిన్న యాక్సిడెంట్తో కూడా కుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరికీ దానికి సంబంధించి వైర్లు వేలాడకుండా అఫెక్టెడ్ ఏమి కాకుండా చూసుకొని కావాల్సిన చర్యలు తీసుకోవాల్సింది నేను ముందుగానే మీ అందరికి సూచిస్తూ ఉన్నాను అట్లాగే మీ అందరు చేసే పనులు కూడా అభినందించకుండా ఉండలేకపోతూ ఉన్నారు బ్లడ్ వచ్చినట్లు కానీ వర్షాలు వస్తే ఆ వర్షం నీళ్ళల్లోనే నదులు వాగులు వంకలు నడుస్తూ పోయి పనిచేసేటువంటి కొద్దిమంది సిబ్బందిని చూస్తూ ఉంటే చాలా సంతోషం గర్వం కూడా ఒకళ్ళు తప్ప ఇటువంటి వాళ్ళు పని కోసం ఉన్నారు సో అట్లా ప్రాణాలకు తెగించి పనిచేసేటువంటి వాళ్ళందరి శ్రమని త్యాగాన్ని కొద్దిమంది అశ్రద్ధతో దాన్ని కోల్పోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది ఒకళ్ళిద్దరు ఎవరైనా అశ్రద్ధతో తపలు చేస్తే వీళ్ళ త్యాగాలన్నీ ఒకటి కనుమరుగైపోతా ఉన్నాయి కనపడకుండా పోతా ఉన్నా ప్రజలు ఈ ఈ అశ్రద్ధతో ఉన్నటువంటి వాళ్ళని హైలైట్ అయిపోయి చేసిన త్యాగాలన్నీ మరుగురు పడిపోవటం వల్ల అందరికీ నష్టపోతాను సో నేను చాలా సీరియస్గా కాషన్ చేస్తూ ఉన్నాను మిగతా వాళ్ళు చాలామంది తెగించి త్యాగాలు చేస్తూ పనిచేస్తున్నటువంటి వాళ్ళ శ్రమని వృధా చేసేటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది దాంట్లో ఎటువంటి సెకండ్ థాట్ లేదు సో దయచేసి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే మనం అందరం సమిష్టిగా సీరియస్గా పనిచేద్దాం సాధ్యమైనంత అన్నంత వరకు న్యాయం చేద్దాం చేసేది అట్లాగే సీ గారు చెప్పినట్టు పామాయిల్ కానీ సుభాబాయిలు రైతులు వేసుకునేటువంటి పంటలు వేసేటప్పుడు సహజంగా వారి పోయి అక్కడ లోకల్గా ఎవరినైనా కలిస్తే కొంత వీక్నెస్ ఉంటుంది టువార్డ్స్ ఏ ఫార్మర్ సో మీరు పోయి ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే కూడా ఆ రైతు చెట్టు కొట్టడానికి వీళ్ళు ఒక ఎమోషనల్ బాండేజ్తో పెరిగిన చెట్టు కొడతా ఉంటే తట్టుకుంటారు ఇష్టం ఉంటుంది ఇప్పుడు ముందు నుంచే మీకు ఎక్కడెక్కడైతే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎరేజ్ అవుతాయి అనుకుంటారో ఏ రిప్రజెంటేషన్ ఉంటుంది డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ యాజ్ ఐ టోల్ యూ ఆల్రెడీ సో దట్ కొంత కన్స్టెన్స్ బిల్డ్ చేసి దాన్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళు కూడా సహకరిస్తారు పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి అని నేను అనుకుంటున్నాను అట్లాగే మీ అందరు కూడా ప్రభుత్వం గతంలో కొన్ని సంవత్సరాలుగా ట్రాన్స్ఫర్స్ జరగలేదు ప్రమోషన్స్ కూడా ఇవ్వలేదు సో అటువంటి ప్రమోషన్స్ని ఈ ప్రభుత్వ రాగానే గత సంవత్సరం ప్రమోషన్స్ ఇచ్చాం ట్రాన్స్ఫర్స్ చేశాం మీరు రెడీని అన్ని సాధ్యత చేస్తా ఉన్నాం కొత్తగా ఎన్పిడిసిల్లో డైరెక్టర్స్ కూడా మనం చక్కగా రిక్రూట్ చేసుకున్నాం హోప్ దే ఆర్ ఆల్ డూయింగ్ వెల్ ఐ డోంట్ నో ఐ డెఫినెట్లీ రివ్యూ ఈచ్ డైరెక్టర్ హౌ హెస్ దింగ్ అండ్ వీ టోల్ దెమ్ ఆల్సో వెరీ క్లియర్లీ వాట్ అవర్ ద వింగ్ దట్ యూ బీన్ అపాయింటెడ్ ఆస్ అ డైరెక్టర్ చెప్పాం హోప్ ది ఆర్ ఆల్ డూయింగ్ దట్ కొద్ది రోజుల్లో అవి కూడా తీసుకుంటాం అండ్ మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఎనర్జీ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎవరు చెప్పారు ట్రిలియన్ డాలర్స్ త్రీ డాలర్స్ ఎకానమీగా ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ఈ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని ముందుకు పోతాం ఫైవ్ ఫర్ ఎనీ గ్రోత్ పవర్ ఈజ్ ది మెయిన్ థింగ్ సో జీడీపీ పెరగాలంటే ప్రొడక్షన్ పెరగాలి ప్రొడక్షన్ పెరగాలంటే ప్రతి ప్రొడక్షన్ కి ఎనీ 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 డిపార్ట్మెంట్ ఎనీ వింగ్ ఎనీ సెక్టర్ యూ రిక్వైర్ పవర్ సో పవర్ని మనం ఎంత క్వాలిటీ పవర్ ఇవ్వగలమో ఆ క్వాలిటీ పవర్తోనే పవర్ని కరెక్ట్ అని సో మనమే మూలం కాబట్టి ఈ మూలాన్ని చాలా కదిలింగా బలంగా ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ టార్గెట్ రీచ్ కావాలంటే అండ్ ఆ చీఫ్ మినిస్టర్ ఆల్సో ఇస్ వెరీ నో చాలా ఈ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఎదగాలని చాలా సీరియస్గా ట్వంటీ ఫార్టీ సెవెన్ కావాల్సిన అన్నీ తయారు చేసుకుని ముందుకు పోతాము యాజ్ ప్లానింగ్ మినిస్టర్ ఐమ్ ఆల్సో సీరియస్లీ లుకింగ్ టు ఆల్ దర్స్ ఆస్పెక్ట్స్ సో దయచేసి మీరు అందరూ సహకరిస్తారని నేను ఆశిస్తూ భవిష్యత్తులో కావాల్సినవన్నీ మీకు అందిస్తాం మీ సిఎంబి గారు కూడా ప్రో యాక్టివ్ అండ్ వెరీ హెంగ్ ఆఫీసర్ ప్రజలకి ఏం కావాలనే దానిపైన Play on the same lines. I expect even the is also, S is also, and D is, is also, even up to the level of lineman. We are not differentiating from lineman to C. Each person, each employee is playing his own role. Every role is an important. Even the way the CMD role is, how seriously it is important. Where a lineman role is also equally important. So we, the government is under the impression every every level officer's role is important. So we treat you equally. That's just I thought one of our uniform would it Yes. Sir. We have. Ah, uh, design yes, sir. <laughs> Fine. So uniform what design yes, sir. No. So our uniform would a. కొద్ది రోజుల్లో అది కొన్ని కరెక్షన్స్ ఏమన్నాయి అవి కూడా చేసి మనం అందరం ఇచ్చుకునే కార్యక్రమం చేద్దాం అట్లాగే మనం మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ పెట్టినట్టే ఎమర్జెన్సీ విద్యుత్ ఎలక్ట్రిసిటీ అంబులెన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసాం ఇప్పుడు ఆ అంబులెన్సెస్ అన్నిట్లో కావలసినటువంటి మెటీరియల్ అంతా అందులో ఉంటుంది కావాల్సిన టెక్నీషియన్స్ కూడా అందులో ఉంటుంది ఇమ్మీడియట్గా ఎక్కడ నుంచి ఏ కాల్ వచ్చినా ఇమీడియట్గా వ్యాన్లో పోయి టెంపరీగా से सैटअपे व्यवस्था इंक्ूडिंग ट्राफारमर आज अवेबल सो प्रति शासन सभी निजा कहीं वेहिकल उड़ेट मुझे जुड़ी शांसा सो आल असेंट सें वन नये वन टू वन नये वन टू वेरी वेरी इंपारटेंट ऐक्टी फर्वर की प्रॉब्लम का వన్ నైన్ వన్ టూ నుంచి మీకు మెసేజ్ రూట్ అవుట్ అవుతుంది కాగానే ఇమ్మీడియట్గా ఆ ఏరియాలో ఉన్న ఆఫీసర్స్ కన్సల్ట్ ఎంప్లాయీస్ సీరియస్గా రెస్పాండ్ కావాల్సింది దీనికి కావాల్సిన విరివిగా పబ్లిసిటీ చేయడానికి కూడా నేను ఇప్పుడే సీఎండి గారు చెప్పాను కొంచెం అవుట్ అది చేస్తాం దయచేసి మీరంతా ఆ వన్ నైన్ వన్ టూ నుంచి వచ్చిన మెసేజ్ మాత్రం తప్పనిసరిగా సీరియస్గా తీసుకుని ఒక టైమ్స్ ఐఎమ్ ఆల్సో కాలింగ్ వన్ నైన్ వన్ టూ నా పేరు చెప్పకుండానే నేను ఏదో నెంబర్కి ఫోన్ చేసి నా ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో ప్రాబ్లం ఉంది నాకు ఇమీడియట్గా అటెండ్ కావాలంటే అసలు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారో నేను కూడా చూస్తూ ఉన్నాను సో మనం ఆ రెస్పాండ్ కాకపోతే మాత్రం సో దయచేసి అంతా సీరియస్గా రెస్పాండ్ కాండని అని చెప్తూ కన్జ్యూమర్స్ హౌస్ హోల్డ్ కన్జ్యూమర్స్ కూడా ఎక్కడా వాళ్ళు అడిగితే ఇమీడియట్గా కరెక్ట్ యాజ్ పర్ ద రూల్స్ డిలే కాకుండా చూసుకోండి అగ్రికల్చర్ పబ్లిసి ఎక్కడైనా అవసరం ఉంటే ఇమీడియట్గా అటెచ్ చేయండి అట్లాగే మన ఏజెన్సీ ఏరియా కూడా ఎక్కువ ఉంది కాబట్టి కొత్త కూడా భద్రాచలం సంబంధించి ఇందిరా గిరిజల వికాసం అని కొత్త స్కీమ్ తీసుకొచ్చాము హాఫ్ గ్రిడ్ కలెక్ట్రిసిటీ లైన్స్ ఎక్కడెక్కడ చేయడానికి అవకాశం ఉండదు ఆ ఏరియాలో హాఫ్ గ్రిడ్ చేసి మనం ఫుల్ ఫ్లెచ్డ్గా సోలార్ ఎనర్జీ ఇచ్చి పంప్సెట్స్ కల్టివేషన్ కావాల్సినది కావాల్సింది చేస్తాం సో అనేది మేరకు రెండు జిల్లాల్లో ఎక్కడ పర్టికులర్ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి భూములకు సంబంధించి ఆ జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్స్ ఎవరినో పిఓ దగ్గర సమాచారం తీసుకొని వాళ్ళందరూ మీరు ప్రపోజల్స్ తయారు చేసి అర్జెంటుగా ఈ సిఎండి గారి ద్వారా హైదరాబాద్ పంపించాల్సిందిగా కూడా మేము చెప్తాము इपड़किवे वेरी क्लियर कट डे फेज मेनर मेरे टेडर् पे इंदिरा गिरीजल विकास कार्यक्रम अला थ्रूट द स्टेट गवर्नमेंट आफीस एक् प्रति आफी पैना सोलार पवर कल गवर्नमेंट स्कूल आल कॉलेज सोलार మొత్తం దానికి సంబంధించి కూడా మేము ఎప్పటికే కలెక్టర్స్ కి క్లియర్ గా మొత్తం సమాచారం అని చెప్పాము అట్లాగే మీకు ఇరిగేషన్ కెనాల్స్ మేజర్ ఇరిగేషన్ సంబంధించిన కెనాల్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఎస్పి కెనాల్ లెఫ్ట్ రైట్ ఒక వెహికల్ బాయ్ అంత స్థాయిలో రోడ్లు డెవలప్ చేసి వచ్చాము మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎక్కడైనా ఉంటే ఫ్లోటింగ్ సోలార్ పెట్టడానికి అవకాశం ఉంటాయి అవి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పక్కన ఉంటే ఖాళీ ప్లేస్ ఎక్కడైనా ఉంటే కూడా మీ ఏరియాలో మీరు ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి మీ ఎస్సీలకు డీఈలకు ఆ ఈడీలకు మీ ఇమీడియట్గా ఆఫీసర్స్ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి సంబంధించిన రెవెన్యూ వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ రాసి ఆ ల్యాండ్ కూడా ఎనర్జీ మనం సోలార్ చేయడానికి ఉపయోగం అట్లాగే మేము మీరు పనిచేస్తున్న ఏరియాలో ఎక్కడైనా ఎన్నోమేట్స్కి సంబంధించిన ల్యాండ్స్ కూడా అందుబాటులో ఉంటే ఖాళీగా ఉండి ఉంటే బ్యారల్ ల్యాండ్స్గా ఉండి ఉంటే ఆ సమాచారం కూడా తీసుకొని మీ ఇమ్మీడియట్గా మీ సీఎండి గారికి సమాచారం వచ్చింది తద్వారా మ్యాక్సిమమ్ మనం ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోలరైజేషన్ చేయటం కోసం చేసి ప్రొడక్షన్ కూడా చేస్తే తక్కువ ధరతో మనం నాణ్యమైన పవర్ని ఇవ్వడానికి అవకాశం ఉంది ఇప్పటికే మనం ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లాలో ఒక మండలాన్ని అక్కడ మహబూబ్నార్ జిల్లాలో ఒక మండలాన్ని కొన్ని విలేజెస్ ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళ కోసం రూఫ్ టాప్ సోలార్ పంప్సెట్స్ సోలార్ కోసం ప్రబోధం తెప్పించుకొని టెండర్స్ పిలిచాం అది కూడా ఫైనల్ చేస్తున్నాం ఫైనల్ కూడా చేశాం థింక్ కొద్ది రోజుల్లో ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం సో మీరు ఆ రైతులకు ఇచ్చేటప్పుడు కూడా మేము మీరు చెప్పండి రైతులకి ప్రతి రైతు కూడా పొలంలో పోయినప్పుడు ఉదయం సాయంత్రం పనిచేసినప్పుడు ఈ చెట్టు ఒక షేడ్ కోసం ట్రై చేస్తారు కూర్చోటానికి ఒక పది నాట్ వేసుకోవటానికి ఒక కొట్టం వేసుకోవటానికి దాని బదులు మనమే ఎనర్జీ డిపార్ట్మెంట్ నాలుగు పిల్లర్స్ కొట్టంలాగేసి పైన సోలార్ పంప్ సెట్స్కి ఆయన సోలార్ పెట్టేస్తే అతనికి ఎనర్జీ వస్తుంది మధ్యాహ్నం సేవ తీరడానికి అది ఒక షేడ్ లాగా ఉంటుంది కొట్టంలాగా దాంట్లో వాళ్ళు కూర్చోవచ్చు పడుకోవచ్చు రెస్ట్ తీసుకోవచ్చు వాళ్ళ ఇంకేదైనా చేసుకోవచ్చు జంతువులు పశువులు ఏమైనా ఉంటే వాటిని కట్టేసుకోవచ్చు సోలార్ వస్తుంది ఇవి పైలట్ ప్రాజెక్ట్గా మేము చేస్తాం భవిష్యత్ రోజుల్లో బిఫోర్ ట్వంటీ థర్డ్ ఐ థింక్ ఎక్కడో ఫౌండేషన్ స్టోన్ వేస్తామంట అప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి విరివిగా చాలా ప్రాంతాల నుంచి కొద్దిమంది ఆదర్శ రైతుల్ని కొద్దిమంది ఈ రూఫ్ టాప్ సోలార్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళని కూడా ఆ ప్రాంతాన్ని తీసుకొని వచ్చి చూపించి వాళ్ళని ఇట్లా మోడల్గా చేస్తున్నాం మీరు కూడా ఇఫ్ యూఆర్ ఆల్ ఇంట్రెస్టెడ్ యూ ఆల్సో కెన్ మేక్ ఏ రిప్రజెంటేషన్ అని అప్లికేషన్ పెట్టి కలిసి సాధ్యమైనంత వరకు మనం డే టైంలో ఉన్నటువంటి ఈ ఎనర్జీని మనం వ్యవసాయ క్షేత్రాలకు పెద్ద ఎత్తున పాడుకునే కార్యక్రమాలు కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ నేను సౌన్యంగా మనవి చేస్తూ ఉన్నా అట్లాగే గృహజ్యోతి కొన్ని లక్షల మందికి ఇస్తా ఉన్నా లక్షల కుటుంబాలు సో ఇన్ని లక్షల కుటుంబాలకి టూ హండ్రెడ్ యూనిట్స్ గ్రీన్ పవర్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ప్రతినెలా జీరో బిల్లు ఇస్తూనే ఆ రెండు వందల రూపాయలకి అయ్యేటువంటి బిల్లు అమౌంట్ ఎంతో ఆ ఇంట్లో వాళ్ళకి మీరు గుడ్స్ డే గుర్తు చేసి ఈ నెలలో నీకు రెండు వందల యూనిట్కి సంబంధించి ఇంత బిల్లు వచ్చేది ఈ బిల్లు నీ తరఫున గవర్నమెంట్ మాకు కడతా ఉంది అని రండి ఆయనకు తెలియాల్సింది ఏంటంటే ఆయన తరఫున ఆయన కట్టట్లేదు కానీ సమయల్సి మీకు మీకెవరో కడతనే ఉన్నారు మీ అందరూ ఏమన్నా మీరేమన్నా ఉచితంగా ఇస్తున్నారని అనుకుంటున్నారు మీరు ఎవరు ఫ్రీగా ఇవ్వట్లేదు మీరు పే చేస్తున్నాం ఇంకో ఆయన అది గుర్తు చేయండి నీ బదులు ఇంకో ఆయన ఈ గవర్నమెంట్ మాకు డబ్బులు కడతా ఉంది వస్తుంది ఇక ఇంత డబ్బులు కట్టింది ఈ నెల మీకు అని కనీసం గుర్తు చేస్తే అతనికి ఎంత లబ్ధి చెందునేది అతను గుర్తు తెలుస్తుంది అట్లాగే మీ వాళ్ళకు కూడా మేమే ఫ్రీ గేట్లా మాకు డబ్బులు కడతాము గవర్నమెంట్ అనేది కూడా మీకు కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీకి తెలియాలి ఎందుకంటే ఎవ్రీ మంత్ పీరియాడికల్ ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఆ గ్రోత్ జ్యోతి డబ్బులు రిలీజ్ చేస్తాం అట్లాగే అగ్రికల్చర్ పంప్సే సంబంధించిన సబ్సిడీ అమౌంట్స్ కూడా రిలీజ్ చేస్తాం సో వాళ్ళ తరఫున గవర్నమెంట్ డబ్బులు కడతా ఉందన్న సంగతి కూడా వాళ్ళకి తెలియాలి ఇవి తప్పనిసరిగా ఆ ఏరియాలో ఉన్న మరి బిల్ కలెక్టర్ సార్ ఎట్లా వ్యవస్థ ఉందో లేదో నాకు తెలియదు అని చెప్తున్నాం అంటే అది కూడా చెప్పి ఏర్పాటు చేయండి అని చెప్తూ సరే అక్కడక్కడ బాగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి చోట ఫోర్స్ కంపల్సరీ షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే లైక్ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ స్కూల్స్ కానీ ఇంద్రమహిళ్ళ పైన కదా సరే అటువంటి ఎవరు ఉంటే సాధ్యమైనంత వరకు లోకల్ బాడీస్ వాళ్ళు పే చేయాలి దానికి బట్ ఆ లోకల్ బాడీస్లో పే చేయలేని పరిస్థితి ఉంటే అది చేయకపోతే ఇబ్బంది ఉండే పరిస్థితి అటువంటి డైర్ సిచ్యువేషన్లో ఉంటే మీరు మీ సీఎండి గారి ద్వారా పంపిచ్చేస్తే మేము అవుట్ ఆఫ్ టర్న్ ఎక్కడ ఉంచే బడ్జెట్ తీసుకొని కొంత శాంక్షన్ ఇస్తాం సో దట్ యుల్ నాట్ హ్యావ్ ఎనీ ప్రాబ్లమ్ అటువంటి చేయవలసింది కోరుతాం కలెక్టర్ గారు చెప్పిన జిల్లాలో ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎక్కడా నేను ఒక చిన్న వార్త కూడా వింటాను పవర్ ట్రిప్ అయిందనో లేకపోతే కట్ అయిందనో అది ఇంకైంది ఎందుకంటే ఈ జిల్లాలో పవర్ ప్రొడక్షన్ ఒకరిత ఉంది పవర్ సమస్య మంచిగా ఉంది పొరపాటున అటువంటి వాట ఒక నిమిషానికి వచ్చింది ఒక సెకండ్కి వచ్చినా కానీ మంచిగా ఉంది సో ఇట్స్ ద కేస్ త్రూ ద స్టేట్ ఆల్సో రాష్ట్రంలో కూడా ఇక్కడ ఇటువంటి పరిస్థితులు ఉండకుండా ఉండే క్వాలిటీ పవర్ ఇవ్వాలని మనంత రావచ్చు అది అది లక్ష్యంగా పెట్టుకోవాలి Production. I thank you very much I wish you all the best good luck have a wonderful life and happy foreign